యూరియా కొరత లేదు, సరిపడా అందుబాటులో ఉంది, ఆందోళన చెందొద్దు, పంపిణీకి సిద్ధంగా 2.15 లక్షల టన్నుల యూరియా, కేంద్రం నుంచి మరింత యూరియా రానుంది, తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి అంటూ యూరియా కొరత లేదట. ఎవరన్నా యూరియా కోసం అడిగితే ఇక మీ సంగతి చెప్తా అన్నట్టుగా ఉంది ఈ వార్త. ఒకసారి చూడుర్రి, గిదాన్ని ఏమంటారు ఒకసారి చూడుర్రి. సిగ్గు లేకుండా, ఇక నేను వేరే ఏదో చూపిద్దాం అనుకున్నా, సిగ్గు లేకుండా ఈయన మాట్లాడుతున్నటువంటి ఈ మాటకి ఇగో ఇక్కడనే ఇక్కడ ఆన్సర్ ఉంది, ఒకసారి చూడండి. ఇంతకు మించిన ఇంకేనా కావాలన్నా సమాధానం? ఒక్క బస్తా కోసం ముక్కోటి పాట్లు. ఇగో యూరియా కొరత లేదంటున్నది ప్రభుత్వం, సరిపడా ఉందంటున్నారు మంత్రివర్యులు. కానీ పల్లెల్లో మాత్రం రైతు గోస తీరలేదు. ఎందుకోసానికి అయ్యలు పొద్దుగా లేచి నిలబడాలని నాకు అర్థమవుతలేదు. ఏం చేయడానికి? అరే యూరియా కూడా సరిగ్గా అందించలేదు. ఏం తింటారా, బుక్తారా, అదేమన్నా తీసుకుపోయి దాచిపెట్టుకుంటారా? పంట పొలాలకే కదా సల్లేది, ఎంత అవసరమైతే అంత తీసుకుంటారు కదా కనీసం. కానీ ఒక్క బస్తా యూరియా ఇవ్వలేనటువంటి దరిద్రపు పరిపాలన అంటే ఇక ఇంతకంటే దారుణం ఇంకోటి చూడలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూస్తాం మనం అది. సమైక్యాంధ్రలా మనము ఆనాడు చెప్పులు పెట్టుకొని, తువ్వాలలు పెట్టుకొని, పాస్బుక్ జిరాక్స్లు పెట్టుకొని కూర్చున్నారు రైతులు. మళ్ళీ ఈ గోస రాకూడదని చెప్పి ఆ రోజు అనుకుంటే మళ్ళీ తీసుకొచ్చి 10 ఏళ్ళ తర్వాత తీసుకొచ్చి మళ్ళీ గానే పెట్టారు. మరి కేంద్రం తప్పిదం ఉంటే వాళ్ళని అడుగుండ్రి. ఆపరేషన్ సింధూర్ వల్ల ఆగిపోయిందని రఘునందన్ రావు చెప్పిండు కదా, మరి ఆయనను ప్రశ్నించుర్రి. ఇవాళ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందా అని చెప్పి. మరి లేదన్నప్పుడు మరి ఎందుకు రాదు? చైనా నుంచి దిగుమతి ఏడుంది మన మేక్ ఇన్ ఇండియా, ఎందుకు వస్తలేదు మనకు యూరియా? ఏమని తప్పిదం? అరే మీరు గిదే సరిగా చేయలేకపోతున్నారు, గిలకేమక్కర ఈ సలిలో వచ్చి నిలబడు. మొన్న అయితే ఒక ఆయన గుండె అయిపోయింది, చిన్న పిల్లల్ని ఎత్తుకొని బాలింతలు వచ్చి కూర్చోవడం, దారుణమైన పరిస్థితులు. మళ్ళీ ఏడికి తీసుకొచ్చి పెట్టిర్రంటే ఇక యూరియా ఇయ్యకుండా ఇట్లా చంపేస్తే, రైతులు వ్యవసాయం చేసుడు బంద్ చేస్తే ఇటు పక్క సాగు జరగదు, సాగు జరగకపోతే రైతు బంధు తప్పించుకోవచ్చు, గంతే ఇక సింపుల్. ఇంకేం ఏడిచింది ఇలా? యూరియా కొరత ఉంటే ఆయన ఎట్లా యూరియాని చక్కగా దొరకలేదు, మసాలా దొరకదు, నేను ఏడేయాల పొలం అని ఆయన పొలం అయ్యాడు. సాగు లేదు అని చెప్పేసి ఆయన ఏఈఓ రాసుకొని పోతాడు, పలానా సర్వే నెంబర్ల పంట ఈయన పలానా ఆయన వేయలేదని ఆయనకు రైతు బంధు వేయకుండా చేస్తారు. ఎక్కడికించి అది ఎగబెట్టడానికి ఇది కుట్ర, అర్థమవుతుంది క్లియర్గా. ఇక్కడ చూడండి, సరిపడా ఉందంటున్నాడు మంత్రివర్యులు, కానీ పల్లెల్లో మాత్రం రైతు గోస తీరలేదు. ఊరూరా క్యూలు కనిపిస్తున్నాయి. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం రాజపల్లి పంచాయతీ ఎదుట యూరియా టోకెన్ల కోసం మంగళవారం ఉదయం నుంచే చలిలో బారులు తీరిన రైతులు. ఇక బోరు పడలేదని రైతు బలవన్మరణం, పొలం వద్ద ఊరేసుకున్న ఆత్మహత్య, గట్టుదుద్దెనపల్లిలో విషాదం అంటూ ఎక్కడికక్కడ యూరియా దొరకలేదని వీళ్ళెడుతుంటే లే మీకు మీరంతా తప్పు మాట్లాడుతున్నారు అంటుండు. ఇప్పుడు మంత్రి ఏమంటాడు చూడుర్రి ఒకసారి. మరి ఊర్లలో పిసలేసి నిలబడరు, వాళ్ళంతా పిచ్చిలేసి నిలబడుతురా? గలు మహిళలు, మళ్ళా మహిళా రైతులు ఒకనాడు నీళ్లు లేక బిందెల కోసం బిందెలు పట్టుకొని ఆడికి బోర్ల కాడికి, బాయిల కాడికి, వాగులకు వంకలకు తిరిగిన కాలం గుర్తొస్తుంది. మళ్ళా ట్యాంకర్ల కాడ నిలబడ్డ క్యూలు కనిపిస్తున్నాయి మళ్ళా యూరియా కోసానికి. ఇగో ఇంకా మంత్రి ఏమంటాడు చూడరు ఒకసారి, అసలు సమస్యనే లేదని చెప్తున్నాడు.
రాష్ట్రంలో యూరియా నిల్వలు సరిపడా ఉన్నాయని రైతులు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. కేటాయింపులకు అదనంగా కేంద్రం నుంచి యూరియా వస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుతం 2.15 లాక్ టన్నుల యూరియా అందుబాటులో ఉన్నట్టు స్పష్టం చేశారు. భయాందోళనతో అవసరానికి మించి యూరియాను కొనుగోలు చేయకుండా అవసరం మేరకే రైతులు వినియోగించుకోవాలని సూచించారు. యూరియా అక్రమ నిల్వలు, బ్లాక్ మార్కెటింగ్ పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారంటూ మిర్యాలగూడ ఎమ్మెల్యే గన్మెన్నే ఒక లోడు దాచిపెట్టుకోండు. మర్చిపోయినరా, మనమే కదా లైన్లో తీసుకొని అడిగినాం, తర్వాత సస్పెండ్ చేశారని చెప్పారు. అయితే ఎమ్మెల్యేల చేతుల మీ అనుచరుల చేతుల్ని అంతబెట్టుకొని, ఇంకొకటి రైతులు నాకు అర్థం కాలే, ఒక బస్తా రెండు బస్తాలని మీరు మాట్లాడుతున్నారు కదా, ఆయనకి ఎంత అవసరమైతే అంత ఇవ్వడం మీకు చేతనైతే లేదా? ఇది పక్కకు పెట్టుర్రి. అసలు మీరు తీసుకొచ్చిన యాప్ ఏమైంది? యాప్లో మీరు ఏం చెప్పారు? బుక్ చేసుకుంటే ఇంటికి యూరియా అన్నారు. ఏడుంది? కరెక్ట్గా ఒక నెల రోజుల కిందనో 15 రోజుల కిందనో మనం ఒక వార్త చదివినాం ఇక్కడనే. ఆన్లైన్లో యాప్లో బుక్ చేసుకుంటే యాప్ ఎక్కడ ఉంటుంది వాళ్ళకి? వాళ్ళ దగ్గర ఏముంటుంది? నార్మల్ ఫోన్లు ఉంటాయి, కీప్యాడ్ ఫోన్లు. మనకి ఫస్ట్ ఆ రైతు దగ్గర యాపే ఉండదు, అంటే స్మార్ట్ ఫోనే ఉండదు. అట్లాంటి వాళ్ళకి ఏమి ఇస్తుర్రు? యాప్ ఉంటే బుక్ చేసుకుంటే నిజంగా వస్తుందా? మరి ఎందుకోసానికి ఇలా అది ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు అని అడుగుతా ఉన్నారు.